రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబం. ఆపై అనారోగ్య సమస్యలు వెరసి లక్షల రూపాయలు అప్పులయ్యాయి. అనారోగ్యం పాలై ఆ ఇంటి ఇల్లాలు పదేళ్లుగా మంచానికే పరిమితమైంది. ఇప్పటికే పదిహేను లక్షలు అప్పు చేసి ఆసుపత్రిలో చూపించినా కోలుకోలేని పరిస్థితి. మందులు, వైద్య పరీక్షలకు చిల్లి గవ్వ దొరకని దయనీయ స్థితి. భారమైన జీవితంతో బతుకెలా అంటూ కన్నీరు కారుస్తుంది ఆ కుటుంబం. దాతల ఆపన్న హస్తం కోసం మనసు నిండా కన్నీటితో ఎదురుచూస్తున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి మూడో జోన్కు చెందిన జంగపెల్లి ఓదెలు పద్మ దంపతులు. వీరు రజక వృత్తి చేసుకుంటూ జీవనం సాగించారు. వారికి ఇద్దరు సంతానం. పద్మకు పదేళ్ల క్రితం కీళ్లవాతం వ్యాధి వచ్చింది. కూలి పని చేసుకునే వారికి వ్యాధిపై అవగాహన లేకపోవడంతో అది ముదిరి శరీరం మొత్తం వ్యాపించింది. తొంటి ఎముకలు పూర్తిగా అరిగిపోయి నడవలేని స్థితిలో మంచానికే పరిమితమైంది. మంచిర్యాల, కరీంనగర్ ఆసుపత్రిలో చూపించినా ఫలితం లేకుండా పోయింది. చివరకు హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో చేర్పించగా శస్త్రచికిత్సకు పదిహేను లక్షలు అవసరమయ్యాయి. స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకుల సహకారంతో సీఎం సహాయ నిధి ద్వారా ఐదు లక్షల రూపాయలు సమకూరాయి. మిగిలిన పది లక్షల రూపాయలు దొరికిన చోట అప్పు చేసి మరీ చికిత్స చేయించారు. ప్రతి నెలా పద్మ మందులు, వైద్య పరీక్షల కోసం హైదరాబాద్కు వెళ్లాల్సి వస్తోంది. దవాఖానాకు వెళ్లి ప్రతిసారి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చవుతుంది. ప్రస్తుతం భర్త ఓదెలు కూడా అనారోగ్య సమస్యలు వెంటాడడంతో పూట గడవడమే కష్టంగా మారింది. ఈ క్రమంలో సరైన వైద్యం అందక చేతివేళ్లు ఊడిపోతుండడం, ఉన్న చేతివేళ్లకు పుండ్లు ఉండడంతో నరకయాతన అనుభవిస్తోంది. ఇంట్లో అన్ని పనులు కుమారుడు శివాజీ చేస్తూ తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఆసుపత్రికి తీసుకెళ్లడానికి తమ వద్ద చిల్లి గవ్వ కూడా లేదని దాతలెవరైనా సాయం చేసి ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
కీళ్ళవాతం అనేది పోదు, నువ్వు నెలకు మందులు వాడుకుంటూ ఉండాలి అని చెప్పారు. బట్ ఆ నెల నెల ఏమైందంటే ఒక నెల ఎక్కువ అవడం, ఒక నెల తక్కువ అవడం, అది హాస్పిటల్ మళ్ళీ ఏమైందని చూపిస్తే ఏమైందంటే కీళ్ళవాతం మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ మందులు వాడాలి, మళ్ళీ కోర్సు వాడాలని చెప్పారు. మందులు తెచ్చుకున్నాను. అటు పోతే నెలకు ఇరవై వేల మీదనే అయింది తంది. అంటే మందులకు, టెస్టులకు, వాటికి వీటికి కలిపి ఇరవై వేల మీదనే అవుతుంది నెలకు. మా నాన్న కూలి పని చేసుకుని, నాకు జాబ్ లేదు. మేము అంతగానం పెట్టలేకపో పెట్టలేకపోయేసరికి మా అమ్మకు మొన్న పోయిన ఒక నాలుగు నెలల క్రితం ఏమైందంటే ఎక్కువ అయ్యి ఈ ఈ ఏలు అనేది మొత్తం ఊసిపోయింది. ఆ కీళ్ళ వాతం అనేది కొరుక్కుంటూ కొరుక్కుంటూ వచ్చి ఏలు సగం వరకు అయిపోయింది. ఇలా నెలకు మా అమ్మకి కనీసం ఒక ఇరవై వేలు ఖర్చు అవుతుంది. మా మాకేమైనా సాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను అందరినీ.
పింఛను వస్తలేదు. అది నాలుగు నెలల పింఛను అయిపోయి ఆ పింఛన్ తోటన్నా సగం సగం గోళీలన్నా అట్లా వారం పదిహేను రోజుల మందం అయ్యేది. ఆ పింఛను కూడా వచ్చుడు. అంత చిచ్చ పరిస్థితులు ఉన్నాయి. బియ్యం అయినా, కూరలైనా, అప్పు అయినా, ఏదైనా బయట అడుక్కొచ్చుకొని పెట్టుకున్నాను. ఆ విషయంలో నేను ఇప్పటికి ఇరవై లక్షలు దాటిపోయింది నాకు అప్పు. అప్పుతోటి కూడా నేను బతికేటట్టు లేను. దాతలు మమ్మల్ని ఆదుకోవాలని దండం పెట్టి వేడుకుంటున్నా.
నాకు పింఛన్ వచ్చినా కానీ కొన్ని కొన్ని గోళీలు అన్న తెచ్చుకొని వేసుకునేది. నాకు తెల్లని దానిక నిద్రపోతలేను సార్. నాకు నొప్పులకు వశం అయితే లేదు సార్. ఆ ఇండ్లలో పని చేసుకుంటా నన్ను బతికించుకుంటాను సార్. నెలకి ఇరవై వేలు నాకు మందులకే పెడతాను సార్. నన్ను ఈ పెట్టలేని పరిస్థితి ఇక నాకు వశం అయితే లేదు సార్. మాకు ఆయన పెట్ట తరం అయితే లేదు. ఇరవై లక్షలు అప్పు అయింది సార్ మాకు. ఏదన్నా మీరు సాయం చేయండి అని కోరుకుంటున్నాం సార్. ఆయన బాగా ఏడుస్తాడు సార్. ఆయన తట్టుకుంటలేడు. ఆయన ఈ అవస్థ ఈ బాధ నేను భరించలేదు, నేనేమైనా చేసుకుంటాను అంటాడు సార్.
ఐదారు సంవత్సరాల క్రితమే వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసి అప్పుల పాలయ్యారు. ఆ అప్పులు తర్వాత ప్లస్ ఈ వైద్య చికిత్స కోసము ఖర్చులు విపరీతంగా ఉండడం వల్ల వాళ్ళు ట్రీట్మెంట్ సరిగా తీసుకో తీసుకోలేకపోతున్నారు. ఈ తొంటి ఎముక మార్పిడి జరిగింది, అయినా కూడా ఆమె పరిస్థితి అంతంతే ఉంది. తర్వాత ఈ ఏళ్ల చివర్ల భాగంలో రక్త ప్రసరణ జరగక ఈ కీళ్ళన్నీ ఊడిపోతున్నాయి, వేళ్ల చివర్ల భాగంలో ఊడిపోతున్నది. చికిత్సకు ఏమన్నా సహాయం చేయగలరని మనవి.
దివ్యాంగుల ఆసరా పింఛను పొందిన పద్మకు మూడు నెలలుగా ప్రస్తుతం అది నిలిచిపోయింది. అధికారులు, దాతలు దయతలిచి ఆదుకోవాలని ఆశగా ఎదురుచూస్తున్నారు.